Hi viewers, welcome to Lavanya randoms. నేను Vaahini Fashions వచ్చేసాను అగైన్. మీకు ఇవాళ దసరా కలెక్షన్స్ చూపిస్తున్నాను. అన్నీ కూడా పట్టు లంగాలు ఉన్నాయి, I mean half sari sets ఉన్నాయి అండ్ శారీస్ ఉన్నాయి, గౌన్స్ ఉన్నాయి. అన్నీ కూడా దాండియా స్పెషల్స్ అండ్ నవరాత్రి స్పెషల్స్. స్కిప్ చేయకుండా మాక్సిమం అన్ని కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి. మీకు చాలా తక్కువలో చూడగానే డ్రెస్ అయితే కొంచెం కాస్ట్లీ అనిపిస్తుంది, బట్ ప్రైజింగ్ చాలా తక్కువలో ఉంటాయి. ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. Throughout the India shipping ఉంటుంది. సో చూద్దాము. ఫస్ట్ వన్ వచ్చేసరికి శారీ అండి. ఇది బ్లూ కలర్. బ్లూ వీటికి స్పెషల్ ఏంటంటే లేస్ కింద లేస్తో సహా మనకి ఇచ్చేస్తున్నారు. Royal blue with zari border and lace sari look. ఇది అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు ఐడియా వస్తుంది. ఇది కంప్లీట్ శారీ ఇలా రన్నింగ్ ఉంటుంది, ఫ్లవర్స్ అంతా. అండ్ బ్యాక్ వచ్చేసరికి పళ్ళు, ఇది పళ్ళు పార్ట్ బ్లూ కలర్లోనే ఉంటుంది రన్నింగ్. అండ్ బ్లౌజ్ కూడా రన్నింగ్లో వస్తుంది, కాకపోతే చిన్న బుటీస్ తోటి. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు. రిమైనింగ్ శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. దీనిలో కలర్స్ ఉన్నాయి అన్నాం కదా, కలర్స్ చూద్దాము. ఇది బ్లూ, మరూన్ షేడ్, సేమ్ ఇలానే వచ్చేస్తాయి. మనం ఏదైతే బ్లౌజ్ పళ్ళు చూపించామో ఇంకా అంతా అన్నిటికీ అలానే ఉంటుంది. వైన్ షేడ్లో ఇది. Next one maroon, sorry green అండి ఇది. సో అన్నీ కూడా మేజర్ కలర్స్ ఉన్నాయి. అండ్ ఇది రెడ్డిష్ మరూన్. ప్రైస్ వచ్చేసరికి ఇది Just 999 rupees.
999.
Next one Rama green. Screen shots తీసుకోండి, మీకు నచ్చిన ఐటమ్ వెంటనే వాట్సాప్ చేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని మీకు వెంటనే కొరియర్ చేస్తారు. అండ్ ఇది టీల్ బ్లూ అనొచ్చు, బ్లూ. 999 రూపీస్లోనే ఇవన్నీ దాదాపు 6 కలర్స్ ఉన్నాయి ఈ ఐటెంలో. మీకు నచ్చినది పిక్ చేసుకోండి. అండ్ ఇక్కడ నుంచి మనకి ఇంకా రెగ్యులర్గా ఉండేటువంటి హాఫ్ సారీ సెట్సే అన్ని. మీకు కొత్త మోడల్స్ కూడా చాలా వచ్చున్నాయి, చూడండి స్కిప్ చేయకుండా. ఫస్ట్ వన్ వచ్చేసరికి రామా గ్రీన్ షేడ్లో మంచి జరీ బార్డర్ వచ్చింది, సిల్వర్ జరీ అది కూడా. అండ్ హిప్ దగ్గర కూడా వస్తుంది, semi stitched style. And blouse వచ్చేసరికి ఇలాగా బ్లౌజ్ పీస్ అండి, ఇది స్టిచ్ చేయించుకోవాలి మీరు. బ్లౌజ్ పీస్ దీనికే వచ్చేస్తుంది విత్ బార్డర్, మీరు స్టిచ్ చేయించుకోవాలి. మెయిన్ హైలైట్ ఏంటంటే వీటికి దుప్పటాస్. మనము ఇక్కడ నుంచి వచ్చే ప్రతి వెరైటీకి కూడా దుప్పటా హైలైట్గా ఉంటుంది. ఇలా.
ప్రైసింగ్ వచ్చేసరికి ఇది 1499 ఓన్లీ. కలర్ కాంబినేషన్ అండి, సేమ్ డిజైన్ వస్తుంది, కాకపోతే ఇది కొంచెం 2D స్టైల్లో ఉంది. బార్డర్ దగ్గర డార్క్ అవుతుంది కలర్. అండ్ దుప్పటా అంతా మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్ సేమ్ ఇందాక చూపించినట్లుగానే వచ్చేస్తుంది. 1499 ఓన్లీ. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ షిబోరి అనమాట. షిబోరిలో జార్జెట్ ఫ్యాబ్రిక్స్, హల్దీస్కి కానివ్వండి, ఇంకా ప్రతి అకేషన్కి బాగుంటుంది ఇది. సీక్వెన్స్తో బ్లౌజ్ రెడీమేడ్ది, కింద లెహెంగా స్టిచ్డ్ వస్తుంది. దుప్పటా కూడా సేమ్ కలర్లో కంటిన్యూ అవుతుంది ఇలా. ఇది ప్రైసింగ్ వచ్చేసరికి ఇది కూడా 1499 రూపీస్లోనే. ఇలాంటివి చాలా వచ్చాయి, బట్ మీరు ఇక్కడ క్వాలిటీ చెక్ చేసుకోండి, మనం అన్ని క్లియర్గా చూపిస్తున్నాం దగ్గర నుండి. అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి గ్రీన్ కలర్, సేమ్ డిజైన్లోనే కలర్ వేరియేషన్. చాలా ఫాలింగ్ ఉంటుంది, అసలు మీకు వేసుకున్న ఫీలే అనిపించదు. Just 1499 rupees. Next వచ్చేసరికి ఇది మనం లాస్ట్ వీడియోలో కూడా చూస్తున్నాము. మంచి వైన్ షేడ్ అనమాట, చాలా షైనీగా కూడా ఉంటుంది. డబుల్ టోన్లో కింద సీక్వెన్స్ తోటి బుటీస్ వచ్చేస్తాయి, చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా స్టిచ్డ్ వస్తుంది విత్ సీక్వెన్స్. కంటిన్యూ అవుతుంది కలర్ కాంబినేషన్. అండ్ దుప్పటా దగ్గర మాత్రం కలర్ వేరీ అవుతుంది. కాంట్రాస్ట్ పింక్ ఇచ్చారు. Pricing only 1699 rupees. సీక్వెన్స్లో దుప్పటా, కలర్ కాంబినేషన్ అయితే ultimate. Pricing only 1699 rupees, shipping extra. ప్రతి డ్రెస్కి షిప్పింగ్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు. ఎక్కడికైనా షిప్పింగ్ కూడా ఉంటుంది. సో పర్టికులర్లీ దసరాకి ఎవరైతే చూస్తున్నారో, బతుకమ్మకి ఎవరైతే ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటున్నారో కొంచెం ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఇది మరూన్ షేడ్లో, మరూన్కి మొత్తం silver zari long frock, back side డోరీస్ కూడా వస్తాయి, హ్యాండ్స్ ఏమో ఎల్బో. అండ్ ఇలా వచ్చేసరికి దుప్పటా. ఇది pricing only at 1699 rupees. Next one georgette. ఇది యాపిల్ కట్ ఇచ్చారు ఫ్రంట్ యోక్ పార్ట్ దగ్గర. అండ్ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. Short sleeves, fully long frock. ఇది సింగిల్ పీస్ లాగా యూజ్ చేయాలి. ప్రైసింగ్ కూడా చాలా తక్కువ అండి, just 1350 rupees. One more long frock. ఇది విత్ దుప్పటా వస్తుంది. కొన్ని విత్ దుప్పటా ఉన్నాయి, కొన్ని మనకి సింగిల్ ఫ్రాక్ లాగా వస్తాయి. ఇది కింద కూడా ఫ్రిల్స్ వస్తుంది దీనికి. అండ్ యోక్ పార్ట్ అంతా సీక్వెన్స్ వర్క్, బ్యాక్ కూడా వస్తుంది సీక్వెన్స్ వర్క్ అయితే. అండ్ ప్రైసింగ్ వచ్చేసరికి ఇది 1650 ఓన్లీ. బ్యాక్ కూడా మనకి ఇలాగా సీక్వెన్స్ వస్తుంది. సో నెక్స్ట్ దాంట్లోనే one more colour combination, purple అనమాట, బ్రింజాల్ కలర్లో ఎగ్జాక్ట్లీ. దుప్పటా సేమ్ అలానే వచ్చేస్తుంది. Flower neck, Flary frock, same pricing. 2 colours ఉన్నాయి టోటల్.
అండ్ నెక్స్ట్ అంటే జిమ్మిచూలో లావెండర్ షేడ్లో ఈ ఫ్రాక్ అయితే చాలా ఫాలింగ్గా ఉంటుంది. చూడడానికి అయితే మీకు హెవీ లుక్ రావచ్చు, బట్ వేర్ చేస్తే చాలా క్లాసీగా రిచ్ లుక్ వస్తుంది. హ్యాండ్స్ పఫీగా వస్తాయి. కంప్లీట్ లాంగ్ ఫ్రాక్ ఇది. Pricing only at 1100 rupees. And next one మనకి ఇది వస్తే చినాన్ ఫ్యాబ్రిక్. చినాన్ ఫ్యాబ్రిక్లో హాఫ్ సారీ సెట్స్ అండి. బ్లౌజ్ స్టిచ్డ్ వస్తుంది ఇలాగా, back open, short sleeves and కింద కూడా మొత్తం మనకి జరీ వచ్చేస్తుంది. ఫుల్లీ స్టిచ్డ్ ఇది కూడాను. మీరు జస్ట్ తీసుకొని ఫిట్టింగ్ చేయించుకొని వేసుకోవాలి. ఇన్కేస్ సైజెస్ ఏమైనా కావాలంటే మీరు వాట్సాప్ చేయండి. అండ్ ఇది కూడా మంచి కనకాంబరం కలర్లో మోస్ట్ ట్రెండింగ్ ఇవన్నీ ఇప్పుడు. 1699 రూపీస్ ఓన్లీ ఇది. అండ్ ఇవి కూడాను చాలా మోడల్స్ చూస్తున్నాము మనకి ఈసారి కూడా కొత్త కొత్త కలర్స్లో వచ్చున్నాయి, చూద్దాం ఇది. అండ్ దీనికి బ్లౌజ్ పీస్ వస్తుందండి, బ్లౌజ్ మీద స్టిచ్ చేయించుకోవాలి. And lehenga fully stitched, dusty shades అన్నమాట, కొంచెం డార్క్ డస్టీ షేడ్స్లో వస్తాయి. కిందంతా ఫాయిల్ ప్రింట్లో, పైన అంతా మాత్రం మనకి కంటిన్యూ అవుతుంది ప్రింట్ అనేది. వీటికి can can వచ్చాయి. సో can can ఉన్న వాటికి కొంచెం షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా అవుతుంది because of can can. Main highlight వీటికి దుప్పటాస్ చాలా గ్రాండ్నెస్ ఇస్తాయి. ఇప్పుడు దాండియాస్కి ఎక్స్క్లూజివ్గా ఉంటాయండి. దాండియా డ్యాన్స్ చేసేటప్పుడు ఆ ఫ్లేర్, ఆ దుప్పటాస్ మొత్తం కూడా చాలా గ్రాండ్గా వస్తుంది. ప్రైసింగ్ ఇవి కూడాను 1699 రూపీస్ ఓన్లీ. అండ్ దాంట్లోనే one more colour maroon shade. ఇలా mustard yellow and maroon dark shades అనమాట మొత్తం కూడా. ప్రైసింగ్ ఇది కూడా same 1699 rupees. And next one వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అండి. ఇది కూడాను మంచి పర్పుల్ షేడ్లో యాపిల్ కట్ వస్తుంది. అండ్ ఫ్రంట్ వీనెక్, కింద మనకి ఫ్రిల్స్ వస్తాయి, అవుట్ సైడ్ పాపప్ అవుతూ ఉంటుంది. అండ్ హ్యాండ్స్ ఏమో ఇలా మనకి ఎల్బో ఇచ్చేస్తారు, బుట్ట చేతులు. చాలా క్యూట్ ఉంటుంది వేసుకున్నా కూడా. ప్రైసింగ్ వచ్చేసి Only 899 rupees.
890.
And next variety ఇది కూడాను మనకి సేమ్ మంచి గోల్డ్ రెడ్ కలర్ మీద సిల్వర్తో వచ్చింది. గ్రాండ్గా ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. సో ఈవెన్ వెడ్డింగ్కి కూడా క్యారీ చేయొచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు టోటల్లీ వర్క్, కింద అగైన్ ఫ్రిల్స్ ఇచ్చారు. దీనికి can can లేదు, బ్యాక్ కూడా సేమ్ వర్క్ కంటిన్యూ అవుతుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ కూడా హెవీగా ఇచ్చారండి. Bright chilli red మీద వైట్ కలర్ తోటి మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా only 1699 rupees. Okay sir, 1850 rupees only.
Only 1850 rupees. And ఇవి మనకి వన్స్ అగైన్ వచ్చేసాయి. ఇవి కూడాను మంచి డస్టీ షేడ్స్లో ఉంటుంది. ఆనియన్ పింక్కి కింద నావీ బ్లూ. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండ్ దుప్పటా. దుప్పటా మనకి ఇలా ఉంటుందండి. దుప్పటా వచ్చేసరికి చాలా పెద్దగా ఉంటుంది పిచ్వై డిజైన్తో. నేను మళ్ళీ చెప్తున్నాను, దుప్పటాస్ వల్ల మీకు వచ్చే లుక్కే కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది దాండియా నైట్స్కి వెళ్ళేటప్పుడు ఇలాంటివి.
99.
1699 ఓన్లీ. అండ్ దాంట్లోనే వన్ మోర్ కలర్. దీనికి ఏంటంటే సేమ్ షేడ్ దగ్గర దగ్గరగా ఉన్న కలర్ కాంబినేషన్స్తోనే ఇది వచ్చేస్తుంది. సేమ్ 1699 రూపీస్. మనం ఇందాక చూసిన కలర్ కాంబినేషన్కి కొంచెం దగ్గరగా ఉంటుంది, కాకపోతే ఇది టోటల్లీ డిఫరెంట్ అండి. డిజైన్ అవనివ్వండి, దుప్పటాస్ కలర్ అంతా కూడా. ఇక్కడంతా మీకు చూసినట్లయితే మంచి యానిమల్స్ వచ్చాయి. కిందేమో zari border, that too grey colour blouse piece ఇది. అండ్ దుప్పటా. దుప్పటా కూడా చాలా బాగుంటుంది. మొత్తం జరీ వచ్చేసరికి ఆ ఎథనిక్ లుక్ కూడా వస్తుంది.
1450.
Just 1450 rupees. And next ఇవి వచ్చేసరికి మనం చాలా సెలబ్రిటీస్ దగ్గర కూడా చూస్తూ ఉన్నారు ఇలాంటివి, టీవీ షోస్లో అవనివ్వండి. మంచి గ్రాండ్ పట్టు లుక్ వస్తుంది. ఎల్లో విత్ గ్రీన్ కలర్. ఇది బ్లౌజ్ పీస్ విడిగా వస్తుంది అనమాట. అండ్ దుప్పట జార్జెట్లో, కింద లెహెంగాకి బార్డర్ కూడా జరీలోనే వస్తుంది.
1499.
ఓన్లీ 1499 రూపీస్. దీంట్లోనే చాలా కలర్స్ ఉన్నాయి చూడండి, స్కిప్ చేయకుండా. ఇది yellow with mustard yellow with pink blouse piece ఇది. అండ్ దుప్పటా ఇది. ఓన్లీ 1499 రూపీస్. ఇది బ్లూ విత్ పింక్. దుప్పటా మనకి వైన్ షేడ్లో వచ్చిందండి. స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్ చేసేయండి మీకు నచ్చిన ఐటమ్ని. టిష్యూ కూడా మనకి డ్యూయల్ టోన్ కనిపిస్తుంది వీటన్నిటిలో. ఇది ఆరెంజ్ విత్ బ్లూ. ఇలా ఉంటుంది. చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తాయి ఇవైతే. చూడడానికి ఏంటంటే సింపుల్గా ఉంటుంది, బట్ మీరు కట్టుకున్న తర్వాత పట్టు లుక్లో వస్తుంది. ఇది అగైన్ మనకి ఏంటంటే హాఫ్ సారీనే, మరూన్ కలర్, మరూన్ అని వైన్ షేడ్లో అనమాట. ఎంత కూడా సిల్వర్ గోల్డ్ రెండు మిక్స్తో వచ్చింది సారీ. దుప్పట అయితే కట్ వర్క్.
మోస్ట్ ట్రెండింగ్ ఇవన్నీ కూడా ఇప్పుడు డిజైన్స్ అయితే ఎక్కడ చూసినా కూడా ఇవే నడుస్తున్నాయి. కొంచెం డిఫరెంట్ కలర్, ఒక్కపొడి ఉంటుంది కదా, సో కొంచెం ఆ షేడ్లో 1699 రూపీస్ అది. And next one, so most trending colour ఇది కూడా. ఇదేంటంటే కింద జార్జెట్ వస్తుంది లెహెంగా, బ్లౌజ్ మనకి కృష్ణ రాధాకృష్ణలో వస్తుంది, మొత్తం పిచ్ బై ఇలా.
పర్ల్ వర్క్ వచ్చింది.
ఎస్, టూ హ్యాండ్స్కి కూడా రాధాకృష్ణ వస్తుంది. సో ఇది వచ్చేసరికి దుప్పటా అండి. దుప్పటా కూడా సేమ్ ఇది లెహెంగాలోనే కంటిన్యూ అవుతూ ఉంటుంది. డార్క్ కలర్, చాలా బ్రైట్గా కనిపిస్తారు వేసుకున్నప్పుడు కూడాను. ప్రైసింగ్ వచ్చేసరికి 1650 rupees. And red one long ఫ్రాక్లో మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది, యోక్ పార్ట్ వరకు థ్రెడ్ అండ్ అలాగే జరీ వర్క్ అండి. బ్రైట్ రెడ్, కింద మనకి ఫ్రిల్ వస్తుంది, ఫ్లేరీగా ఉంటుంది ఫ్రాక్ కూడా. సింగిల్ ఫ్రాక్ కాకుండా దుప్పటా కూడా వచ్చింది. స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయండి. మనకు ఆల్రెడీ నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి. Only 1150 rupees. One more colour, two shades కూడా బ్రైట్ షేడ్సే. అండ్ ఇవి మనం ఇందాక చూస్తున్నాం కదండి, కొంచెం ప్యాటర్న్ అయితే అలానే ఉంటుంది, బట్ ఫ్యాబ్రిక్ వేరు, డిజైన్ కూడా వేరు, బార్డర్ మొత్తం కూడా వేరు అనమాట. ఇది మనకి నారాయణపేట ఉంటుంది కదండి, కొంచెం ఆ స్టైల్లో ఉంటుంది. కింద బార్డర్ కూడా జరీ బార్డర్ కంటిన్యూ అవుతుంది. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి మీరు ఇది ఎల్బో పెట్టించుకొని కింద బుట్ట పెట్టించుకుంటే చాలా బాగుంటుంది. అండ్ దుప్పటా కూడా వైన్ షేడ్లో వచ్చింది. This one only 1550 rupees. ఇన్ని వెరైటీస్ కూడా చూడలేరు మీరు ఎక్కడున్నా కానీ. దీంట్లో కూడా అగైన్ కలర్స్ ఉన్నాయండి, దాదాపు 4-5 కలర్స్ ఉన్నాయి. చూడండి వన్ ఆఫ్టర్ వన్. నచ్చిందైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. కజిన్స్ లేదనుకుంటే ఫ్యామిలీ యూనిఫామ్గా వేసుకోవాలి అనుకున్నా కూడా అకేషన్కి బాగుంటాయి. Green, mehndi green with maroon. And దాంట్లోనే ఇది మజంతా పింక్ వస్తుంది, magenta pink with green border. ఇలా నైస్ కలర్స్, చాలా డార్క్ షేడ్స్ వచ్చాయి. వేసుకున్నప్పుడు కూడా గ్రాండ్గా ఉంటుంది. ఫొటోస్లో ఇంకా బాగా కనిపిస్తారు. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, కొంచెం డిఫరెంట్ కలర్, గ్రేలో వస్తుంది, గ్రే స్కిన్ కలర్లో వస్తుంది. దుప్పటా ఏమో నావీ బ్లూ.
ఇలా ఇవన్నీ 1550 rupees only. And next one ఇది కోట్ మోడల్లో ఫ్రాక్ విత్ ఫ్రాక్ అయితే ఇలా వస్తుంది, లోపల మనకి ఇన్నర్ ఇలా వస్తుంది అనమాట. నెక్ ప్యాటర్న్ కూడా క్లియర్గా తెలుస్తుంది. ఫుల్ హ్యాండ్స్ వస్తాయి, హ్యాండ్స్కి కూడా వర్క్ ఇచ్చారు. అండ్ ప్రైజింగ్ వచ్చేసరికి ఓన్లీ ఇది 1550 రూపీస్. పిచ్వైలో టోటల్ బిట్ పిచ్వై డిజైన్ వచ్చింది, డక్స్, లోటస్ అదంతా. అండ్ ఇది బ్లౌజ్ 1450 ఓన్లీ ఇది ప్రైస్. అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా అండి. దుప్పటా జార్జెట్లో ఇచ్చారు, ఫాలింగ్ ఉంటుంది అండ్ లేస్ యాడ్ చేశారు 4 సైడ్స్. ఇది వచ్చేసరికి లెహెంగా. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, ఒక 2-3 కలర్స్ ఉన్నాయి, చూద్దాం. Only 1450 rupees. And దాంట్లోనే ఇది one more colour, pink, pink with blue. ఎక్కడి నుంచి చూసినా ఆ డిజైన్ అంతా కూడా బాగా హైలైట్ అవుతూ ఉంటుంది, మనకి కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇవి వన్ మోర్ డిజైన్ అండి, మెహందీ గ్రీన్ చూస్తున్నాము. దీంట్లో కూడా చాలా కలర్స్ వచ్చి ఉండే. ఇలా వస్తుంది.
1499 semi stitched lehenga.
Only 1499 అంటే సెమీ స్టిచ్డ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ మనకి ఈ విధంగా ఉంటుంది. స్టిచ్ చేయించుకోవాలి blouse with lehenga, half stitch వేయించుకోవాలి. అండ్ ఇది అగైన్ పర్పుల్లో మంచి సిల్వర్ జరీ వస్తుంది విత్ బ్లౌజ్, హాఫ్ బ్లౌజ్. ఇది ముందు పాట్లీ బాల్స్ ఇచ్చారు, బ్యాక్ ఏమో హుక్. దుప్పటా, ఇది దుప్పటా మెయిన్ హైలైట్ జార్జెట్లో విత్ లేస్ యాడ్ చేశారు 4 సైడ్స్. ఇలా వస్తుంది.
1799.
ఓన్లీ 1799. హెవీ పట్టు లుక్ వస్తుంది సిల్వర్ జరీలో. అండ్ ఇవి అగైన్ ఫ్రాక్స్ అండి, మనకి ఇంతకు ముందు కూడా పెట్టున్నాం కదా, ఖాదీలో బర్డ్ డిజైన్ మోస్ట్ ట్రెండ్ అవుతున్నటువంటి ఫ్రాక్స్ ఇవి కూడాను. ఇలా ఉంటుంది. కింద ఫ్రిల్స్ వస్తాయి 1 లేయర్, అండ్ హ్యాండ్స్ కూడా ఫుల్ వచ్చేస్తాయి. ప్రైసింగ్ ఇది ఓన్లీ 999. అండ్ నెక్స్ట్ వెరైటీ ఇది హాఫ్ సారీనే, కాకపోతే కొంచెం స్టైలిష్గా ఉంటుంది. లెహెంగా వచ్చేసరికి 2 టైర్ తీసుకున్నారు, ఫుల్లీ జార్జెట్ విత్ ప్రింట్, మొత్తం వర్క్ ఇచ్చింది లెహెంగాకి వచ్చేసరికి. అండ్ బ్లౌజ్ ఇలా షార్ట్ స్లీవ్స్ వస్తాయి. Only 1699 rupees. Back deep neck ఉంటుంది. అండ్ దుప్పటా అండ్ మోస్ట్ ఇవి కూడా మెయిన్లీ ఇప్పుడు దాండియాస్కి స్పెషల్గా అని చెప్పొచ్చు, స్పెషల్గా చేయించాలని కూడా చెప్పొచ్చు. బాందిని డిజైన్ వస్తుంది, క్రీమ్ విత్ పింక్ కలర్. ఇది లెహెంగా, బ్లౌజ్ అండ్ దుప్పటా. టాజిల్స్ కూడా చాలా హెవీగా వచ్చాయి two sides. Pink colour, girls favourite colour. ఇవి పర్టికులర్లీ ఏంటంటే నా ఫ్రెండ్స్ అలా ఉంటే దాండియాస్కి వెళ్ళేటప్పుడు అందరూ ఒకటే టైప్లో వేసుకొని వెళ్ళొచ్చు. 1699 ఓన్లీ. దాంట్లోనే వైన్ కలర్, చాలా మంచి కలర్స్ వచ్చాయి. బ్లౌజ్ మీరు స్టిచ్ చేయించుకోవాలి, లెహెంగా అయితే మాత్రం ఫుల్లీ స్టిచ్. సో ఈ డీటెయిల్స్ అన్ని మనం ఇస్తున్నాము. స్టిల్ ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు వాహిని ఫ్యాషన్స్ని. ఇది one more colour, only 1699 rupees. Next ఇది బ్యాక్గ్రౌండ్ కూడా మారుతుంది, మస్టర్డ్ విత్ రెడ్ షేడ్. ఇలా ఇది కూడా 1699 రూపీసే దీంట్లో వస్తుంది అనమాట. ఇది ఏంటంటే హెవీగా కట్ వర్క్ ఇచ్చారు ఖర్దానాస్ తోటి. టూ సైడ్స్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది. నేను ఒకసారి ఓపెన్ చేస్తాను. మనకి ఇది పళ్ళు. యాక్చువల్లీ పళ్ళుకి ఏంటంటే మొత్తం ఒక చిన్న బంచ్ లాగా ఇచ్చారు కర్దానాస్ తోటి, not work వస్తుంది అండ్ బీట్స్. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి ఇలాగే కంటిన్యూ అవుతుంది. ఈ కర్దానా కట్ వర్క్ ఉంది కదా, స్కాలప్, ఇలా కంటిన్యూ అవుతుంది. పళ్ళు పార్ట్కి మాత్రం ఫోర్ సైడ్స్ వచ్చాయి. రిమైనింగ్ శారీ అంతా మనకి ప్లేన్ వచ్చేసి టూ సైడ్స్ మాత్రం మనకి స్కాలప్ కంటిన్యూ అవుతుంది. అండ్ దీనికి హైలైట్ బ్లౌజ్. బ్లౌజ్ ఏంటంటే వెల్వెట్లో ఇచ్చారు. వెల్వెట్ ఇచ్చేసి ఫ్రంట్ ఇది అండ్ హ్యాండ్స్కి వర్క్ ఇచ్చారనమాట హెవీగా. బ్యాక్ కూడా మనకి వెల్వెట్ వస్తుంది, ఈ వర్క్ కనిపిస్తుంది హ్యాండ్స్ దగ్గరది. ఇది ప్రైసింగ్ వచ్చేసి ఓన్లీ 1799 రూపీస్.
1799.